హాయ్ ఆల్ లీడర్స్, ప్రతి ఒక్కరూ వన్ Apportunityలో withdraw ఎలా చేయాలనేది అడుగుతున్నారు. వారి కోసమే ఈ వీడియో. వన్ Apportunity నుంచి మనం ViralPayకి మార్చుకోవాలి. ఇది ఎలానో చెప్తాను చూడండి. ఫస్ట్ వన్ Apportunityని యాప్ని ఓపెన్ చేయండి. నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. వన్ Apportunity ఫస్ట్గా వన్ Apportunity open చేయండి. ViralPe కాదు, వన్ Apportunity open చేయండి. చేసిన తర్వాత ఇక్కడ పైన మనకు కాయిన్ కనిపిస్తున్నాయి చూడండి, ఓకేనా? పైన కాయిన్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఆ కాయిన్ పైన క్లిక్ చేయండి. ఓకే, ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ INR అనేది మన ఇండియా కరెన్సీ 262 రూపాయలు ఉన్నాయి. ముందుగా ViralPe wallet ఉంది చూడండి. ఇక్కడ ViralPe వ్యాలెట్లో ఇక్కడ మీ మొబైల్ నంబర్ ఏదైతే మీరు రిజిస్ట్రేషన్ అయ్యారో ఆ మొబైల్ నంబర్ పెట్టండి. నా మొబైల్ నంబర్ పెడుతున్నాను ఇక్కడ. మీరు మీ మొబైల్ నంబర్ ఏ మొబైల్తోనైతే ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్నారో, రిజిస్టర్ అయ్యారో ఆ మొబైల్ నంబర్ని వాడండి. నెక్స్ట్ ఇక్కడ కింద అమౌంట్ ఉన్నాయి చూడండి, ఓకేనా? ఇక్కడ అమౌంట్ మీరు ఎంత కావాలనేది ఇక్కడ టైప్ చేయాలన్నట్లు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను 10 రూపాయలు withdraw చేయాలనుకుంటున్నాను. ఇక్కడ కింద చూడండి, 10 రూపాయలకు 1000 కాయిన్లు కట్ అవుతున్నాయి, ఓకేనా? కింద చూడండి, 10 రూపాయలకు 1000 కాయిన్లు అంటే రూపాయికి 100 కాయిన్లు, ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ withdraw మీద క్లిక్ చేయండి. ఇక్కడ షూర్ అని withdraw అడుగుతుంది. ఓకే, ఓకే మీద క్లిక్ చేయండి. Are you sure అంటుంది, అంటే మీరు ఓకేనా అని చెప్తుంది. ఓకే చేసేయండి. Next withdraw request successfully. Okay, successful అయిపోయిన తర్వాత ఇక్కడ ఓకే ఉందిగా, ఓకే మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ అందరు గమనించాల్సింది ఏంటంటే మనకి ఇది వెంటనే రావు, మ్యాక్సిమం ఒక 2-3 అవర్స్ పడుతుంది. చూడండి, withdraw పెండింగ్ ఉంది, ప్రాసెసింగ్లో ఉంది. withdraw హిస్టరీలో 10 రూపాయలు మీకు చూపించాలని withdraw పెట్టినా కదా, ప్రాసెసింగ్లో చూపిస్తుంది, ఓకేనా? నెక్స్ట్ మనము ఇప్పుడు ViralPayకి వెళ్ళాల. ఇప్పుడు మనం withdrawal చేసిన అమౌంట్ ViralPayకి వస్తుంది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ViralPe open చేద్దాం. ViralPe open చేద్దాం. ఓకే, ViralPe open చేసిన తర్వాత ఇక్కడ పైన చూడండి పిన్ కోడ్ కింద మనకు ఈ వ్యాలెట్ ఉంది కదా, దీంట్లోకి మనకు ఇన్కమ్ వస్తుంది అన్నట్లు, ఓకేనా? మనం ఇప్పుడు withdraw పెట్టింది అక్కడ వస్తుంది, ఓకేనా? ఇక్కడ ప్రాసెసింగ్లో ఉంది చూడండి, 10 రూపాయలు withdraw పెట్టినాము. ఇక్కడ మనకు ఈ వ్యాలెట్ పిన్ కోడ్ కింద మన అమౌంట్ చూపిస్తుంది, 10 రూపాయలు ఈ వ్యాలెట్లోకి వస్తుంది, ఓకేనా? సి వ్యాలెట్ ఏంటంటే మనము రీఛార్జ్ చేసిన దాని మీద కమిషన్ వస్తుంది, కమిషన్ రిలీజ్ అవుతుంది.
ప్రాసెసింగ్లో ఉంది. 2-3 అవర్స్ పడుతుంది ఈ ప్రాసెసింగ్, 2-3 అవర్స్ పడుతుంది. నేను వీడియో క్లోజ్ చేసి మళ్ళీ మీకు అమౌంట్ వచ్చిన తర్వాత చూపిస్తున్నా చూడండి. సక్సెస్ఫుల్ వచ్చింది. ఓకేనా? ఇది కట్ చేసి అమౌంట్ వచ్చినాక తీస్తున్న వీడియో, మళ్ళీ కన్ఫ్యూజ్ కాకండి, వెంటనే వస్తాయని అనుకోకండి. ఓకే, ఇక్కడ చూడండి, ఈ వ్యాలెట్ పిన్ కోడ్ కింద 10 రూపాయలు వచ్చినాయి చూడండి. ఇక్కడ కింద ట్రాన్సాక్షన్ హిస్టరీ ఉంటుంది, అది క్లిక్ చేద్దాం. ఎందుకంటే మనం ఇప్పుడు withdraw పెట్టింది అమౌంట్ ఇక్కడ చూపిస్తుంది. మనం ఏ డేట్ నాడు ఎంత పెట్టినాం అనేది ఈ ట్రాన్సాక్షన్ హిస్టరీలో చూపిస్తుంది. ఓకేనా? ఈ కింద క్లిక్ చేసినట్లయితే మాకు ట్రాన్సాక్షన్ హిస్టరీలో మనం ఏం చేసినా కానీ చూపిస్తుంది. ఓకే, నెక్స్ట్ మనము షాపింగ్ చేసుకునేటప్పుడు మీకు మళ్ళీ వీడియో పెడతాను. ఇది ఓన్లీ withdraw ప్రాసెస్ మాత్రమే. ఓకేనా? వచ్చిన డబ్బుల్ని మనము ప్రతి ఒక్కటి ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ చూడండి, మొబైల్ పే కానీ, మొబైల్ రీఛార్జీలు కానీ, DTH రీఛార్జీలు కానీ, ఆల్ సర్వీసెస్ ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ ఫ్లైట్ బుకింగ్ కానీ, ట్రైన్ బుకింగ్ కానీ అన్నీ చేసుకోవచ్చు. ఓకేనా? వీటన్నిటి గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ప్రజెంట్ అయితే ఇది withdraw ప్రాసెస్, అందరూ చేసుకోండి. Thank you all, thank you very much.